Hi viewers, welcome to my channel Avani's world. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. శ్రీమాత్రే నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, కృష్ణపక్షం. ఈరోజు ఏకాదశి, అలాగే పునర్వసు నక్షత్రం అయిపోయి పుష్యమి నక్షత్రం వచ్చిందండి. ఇంకా ఈరోజు బుధవారం. మనము బుధవారం ఏకాదశి వచ్చింది కాబట్టి నారాయణ నామస్మరణ చేసి ఆ నారాయణుని అనుగ్రహాన్ని పొందుదాం. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. అందరూ ఈ నామాన్ని 108 సార్లు జపించండి. నిత్య పరిష్కారంలో భాగంగా రెండు మూలికల గురించి చెప్తానండి. ఈరోజు మీరు మీ వ్యాపార స్థలంలో రేపు గురు పుష్యమి యోగం అనేది వస్తుంది అండి. సో రేపు ఉదయాన్నే ఈ మూలికలను తీసుకొచ్చుకొని మీ వ్యాపార స్థలంలో పెట్టండి. మొదటిది సుగంధపాల చెట్టు అంటారండి, వసూరి చెట్టు అని కూడా అంటారు. ఈ సుగంధపాల చెట్టు దగ్గరికి వెళ్ళి చెట్టుకు నీళ్లు పోసి పూజ చేసి తూర్పు ముఖంగా కానీ ఉత్తర దిక్కుగా కానీ ఉండి పసుపు రంగు గుడ్డలో చుట్టుకొని ఇంటికి తీసుకొచ్చి పూజ చేసి ఆ వేరును మీ వ్యాపార స్థలంలో కట్టండి. ఇంకా ఇంకొక మూలిక ఏంటి అంటే మేడి చెట్టు, ఔదంబర వృక్షం అంటారు కదండి. అందులో బదనిక అనే తీగ ఉంటుంది అండి. ఆ చెట్టులో ఉన్న ఆ బదనిక తీగని తీసుకొచ్చి గుండ్రంగా చుట్టి ఎర్రటి వస్త్రంలో కానీ పసుపు వస్త్రంలో కానీ పెట్టి పూజించి వ్యాపార స్థలంలో పెట్టడం వలన జనాకర్షణ, వ్యాపారాభివృద్ధి జరుగుతుంది. ఇక ఈరోజు తారాబలం అండి. పుష్యమి నక్షత్రం నిత్య నక్షత్రం, అశ్విని మఖ మూల నక్షత్రం వారికి మిత్రతార, భరణి పూర్వ పూర్వాషాఢ నక్షత్రం వారికి నైదనతార, కృతికా ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వారికి సాధకతార, రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి ప్రత్యక్తార, మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి క్షేమతార, ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి విపత్తార, పునర్వసు విశాఖ పూర్వాభద్ర నక్షత్రం వారికి సంపదతార, పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి జన్మతార, ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి పరమమిత్రతార. ఇక నిన్న మనము దశమి రోజు శ్రాద్ధ కర్మలను మనం పెద్దలకు, ధర్మాత్ములకు, అలాగే ధర్మ మార్గంలో నడిచి గతించిన వారికి శ్రాద్ధ కర్మలు నిర్వహించామండి. అలాగే ఈరోజు ఏకాదశి రోజు సాధులకు, సన్యాసత్వం తీసుకున్న వారికి, బ్రాహ్మణులకు, గురుదేవులకు ఇలాంటి వారికి ఈరోజు శ్రాద్ధ కర్మలు నిర్వహిస్తారు. అదేవిధంగా రేపు యాత్రకు వెళ్ళే సమయంలో గతించిన వారికి, లేదంటే పుణ్యక్షేత్రాల్లో స్నానం చేస్తూ గతించిన వారికి శ్రాద్ధకర్మలు నిర్వహిస్తారండి. ఇక రేపు ఉదయం పూజ అండి. రేపు గురుపుష్యం యోగం ఉంది కాబట్టి స్నానం చేసే నీళ్ళల్లో గంధం కానీ పసుపు కానీ వేసుకొని స్నానం చేసి మహాలక్ష్మి ఫోటో ముందు విప్ప నూనె దీపం పెట్టి పంచాభిషేకం చేయండి, విగ్రహం ముందైనా సరే. తర్వాత ఆర్థిక అభివృద్ధి నుండి రుణం కోసం అని సంకల్పం చేసుకొని కనకధార స్తోత్ర పారాయణ చేయండి. ఈరోజు యోగక్షేమం అండి. అప్పుల బాధ నుండి విముక్తి కోసం ఈరోజు సాయంత్రం గణపతి ముందు జిల్లేడు వత్తులతో దీపారాధన చేసి గరికతో పూజించి గణపతి రుణ విమోచన స్తోత్రాన్ని పారాయణ చేయండి. ఇక పిల్లలు ఎవరైతే ఉన్నారో వారికి సద్బుద్ధి ప్రాప్తించి వారి విద్యాభ్యాసంలో ఆటంకాలు తొలగిపోయేందుకు పిల్లల చేత గరికతో వినాయకుని పూజింపచేసి ఓం గం గణపతయే నమః అనే నామాన్ని 21 సార్లు జపింపచేయండి.